మాఘపురాణం పదవ భాగం మృగశృంగుని వివాహం. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు ఇలా చెప్తున్నారు. పువ్వు వికసించగానే వాసన వేయును, అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు, అది ప్రకృతి నైజము. ఆ విధముగానే మృగశృంగుడు బాల్యదశ నుండి హరినామ స్మరణ యందు ఆసక్తి కలవాడయ్యాడు. అతనికి ఐదు సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదువు వేసిరి. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకునుచు అధ్యాపకుల మన్ననలు పొందుచు పాండిత్యం సంపాదించాడు. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదులలో స్నానం ఆచరించి మాఘమాస ఫలము సంపాదించి ఉన్నాడు. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు ఒక కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకుంటానని తల్లిదండ్రులకు తెలుపగా, కుమారుని ఇష్టప్రకారంగా ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలకు అతి వైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రగు మిగిలిన ఇద్దరు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెండ్లి చేసుకున్నట్లే మా ఇద్దరిని కూడా ఈ శుభలగ్నమున పరిణయమాడుమని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవము, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని వాళ్ళు పట్టుబట్టారు. ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నట్టుకు శాస్త్రములు అంగీకరించుచున్నవి. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరి ఇద్దరు. వారికి లేని అభ్యంతరం మీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహ వేడుకలు చూచవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా, మృగశృంగ, అభ్యంతరం తెలుపకు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము, వారు దుఃఖించినా నీకు జయము కలగదు, అయినను ఇటువంటి సంఘటనలు అనేకములు జరిగి ఉన్నాయి అని పలికారు. పెద్దలందరి అభిమతం ప్రకారం మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతం దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహము ఎన్ని విధములు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. రాజా, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు చెప్పెదను, సావధానుడై వినుము. బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. రెండు, దైవము. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువునిచ్చి పెండ్లి చేయుట దైవము అని పేరు. పెండ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకుని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయు దానిని ఆర్షము అంటారు. ధర్మం కోసం దంపతులు కట్టుబడి ఉండండి అని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. డబ్బు పుచ్చుకుని కన్యను ఇచ్చి వివాహం చేయుటకు అసుర అని పేరు. ఒకరినొకరు ప్రేమించుకుని వారంతట వారు వివాహం చేసుకుని వివాహమును గాంధర్వ వివాహము అంటారు.
వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహము అంటారు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకునే దానిని పైశాచికమంటారు. ఈ ఎనిమిది రకములు వివాహ సంబంధములైన పేర్లు. కావున వాటి ధర్మములు తెలియపరచెదను ఆలకింపుడు. గృహస్థాశ్రమ లక్షణములు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలసి ఉన్న ఈ గృహస్థాశ్రమం ఒక్కటే సరి అయిన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకొనుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే సరి అయిన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్రలేచినప్పుడు భగవంతుని స్మరించుకుని కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దాన ధర్మములు చేసినచో గొప్ప ఫలము కలుగును. కావున ప్రతి మనుజుడు ఇహసుఖములకే కాక పరలోకమును గురించి కూడా ఆలోచింపవలయను. అలాగే పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తము అనేక ఘనకార్యములు చేసినను మంచి ఫలము పొందలేకపోతున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములు స్వీకరించవలెను. అందాన్ని ఆకారాన్ని చూచి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందముని చూడక శీలము గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధముగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగముతో కాపురం చేసిన యెడల ఆ సంసారం ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవల యందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన యెడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలు ఇవ్వవలెను. పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకోవలెను. భోజనము వడ్డించినప్పుడు తల్లి తన కుమారుడు ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టాలో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయనమందిరమున వేశ్య వలె భర్తకు ఆనందం కలుగు చేయవలెను. రూపంలో లక్ష్మిని పోలి ఉండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలి ఉండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకుంటుందో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. నాలుగు రో నాలుగు ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచూ ఉన్నాడు. గృహస్థాశ్రమమును ఆదరిస్తూ ఉన్నాడు. స్వస్తి.